Hello friends, welcome back to Couple Goals. First time మన ఛానల్ చూస్తున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అయితే మీరు ఇక్కడ నేను చెప్పే సంఘటన జరిగింది బీహార్లో జరిగింది. అయితే అతడు ఒక ఆటో డ్రైవర్. అతను రోజు ఆటో నడిపితే తప్ప వాళ్ళ ఇంటి ప్రయాణం అయితే నడిచేది కాదు. వాళ్ళ జీవ ఆధారం మొత్తం ఆటో పైనే ఆధారపడి ఉంది. అయితే ఆ ఆటో డ్రైవర్ పేరు సలీం. అయితే అతనికి చాలా పెద్ద తప్పు విషయం అయితే జరిగింది. సలీం భార్య సఫానా ఆమె చేసిన తప్పు ఇప్పుడు కూడా అతను ఈ లోకాన్ని నుంచి పైపోయాడు. కానీ అతడు ఆమెకు చేసిన సేవ చూస్తే నిజంగా అంటే ఆశ్చర్యపోయారు. అయితే వాళ్ళకు పెళ్ళయి దాదాపు 10 సంవత్సరాలు అయితే అవుతుంది. అయితే ఒక బాబు కూడా ఉన్నాడు. ఆ బాబు 4th class అయితే చదువుతూ ఉన్నాడు. అయితే ఇలా ఉండగా వీళ్ళ ఫ్యామిలీ బాగానే సాగుతుంది. రోజులు గడిచే కొద్దీ వాళ్ళ పరిస్థితి ఎలా అయిందంటే అలా అయినా కూడా తనను ఎక్కడ కూడా తను ఉదయం పోతే రాత్రి వరకు అతను డైలీ బీహార్లో ఆటో నడిపి ఇల్లుని ఏదో విధంగా గడిపించేవాడు. అన్ని విధాలుగా సహాయం చేస్తున్నాడు. డబ్బు లేకుండా తన భార్యకి సుఖం పెట్టి, అదేవిధంగా ఆమె బయట ఏ పని కూడా చేయకుండా ఇల్లును మొత్తం తనే సాకుకుంటూ వచ్చాడు. అయినా అతనికి అదే పెద్ద తప్పులా అయిపోయింది. అతను వెళ్ళే ప్రయత్నంలో తను ఇల్లు గడపడానికి రోజు ఆటో నడుపుతున్నాడు. కానీ ఇంట్లో నా భార్య ఇలా చేస్తుందని అతనికి అప్పటి వరకు తెలియదు. అయితే ఆమె భార్య రోజు కూడా అతన్ని ఇంట్లో నుంచి బయటికి పోయేది కాదు ఆమె. అయితే అనుకోకుండా ఒక వ్యక్తి ఫేస్బుక్లో అయితే పరిచయం అయ్యాడు. అయితే ఆ వ్యక్తి ఫస్ట్లో మొదట్లో ఒక ఫ్రెండ్స్గా ఇద్దరు ఉండేవారు. అయితే రాను రాను ఆ ఫ్రెండ్స్ ప్రేమగా మారింది. ఆ ప్రేమ రోజు ఇంటికి వచ్చేదాకా చేసింది. ఆ ప్రేమ తన భర్త సలీంను చచ్చిపోవడానికి కూడా దారి తీసిందని చెప్పవచ్చు. ఆ ఫేస్బుక్ ప్రేమ ఒకరి మంచి భార్యాభర్తల ప్రేమను దూరం చేసి పెట్టింది. అయితే ఇక్కడ తప్పు ఆమె భార్యదే. ఎందుకంటే అతను రోజు వాళ్ళ ఇల్లు గడవడానికైతే ఆటో నడిపి ఆ మనీతో ఇల్లుని గడిపిస్తున్నాడు, తన బాబును చదివిస్తున్నాడు. అయితే ఈమె డబ్బు కక్కుర్తితో మా భర్త తెచ్చే డబ్బు నాకు సరిపోవడం లేదు అని ఆమె ఎక్కువగా ఆశించి ఒక వ్యక్తిని ఏదో విధంగా అయితే లొంగ తీసుకుంది. వాడు కూడా బాగా డబ్బున్నవాడు. అందులో తనకు అమ్మాయిలంటే ఎక్కువ పిచ్చి. అందులో ఈమె చాలా చూడడానికి చాలా అందంగానే ఉంటుంది. అయితే తన మనసు కూడా ఈమెపై పెరిగింది. రోజు ఫేస్బుక్లో మెసేజ్ చేసుకునేవారు. రాను రాను వాళ్ళది చాలా పెరిగిపోయింది ప్రేమ. ఒకరోజు ఆమె ఏదో విధంగా తనను చూడాలి అని చెప్పాడు. దాంతో తను ఖుషి అయిపోయి ఒక ప్లేస్ అయితే చెప్పాడు. బీహార్లోని ఒక స్టార్ హోటల్లో తను బుర్కా వేసుకొని ఎవరికి కూడా తన భర్తకి అనుమానం రాకుండా మరసంగా అతను ఆటో డ్రైవింగ్కు బయటికి వెళ్ళినప్పుడు ఆమె అయితే వెళ్ళింది. అయితే ఇద్దరు అక్కడైతే కలిశారు. వీళ్ళు అప్పటి నుంచి వాళ్ళ ప్రేమ ఇంకా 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 పెరిగిపోయింది. తనకు తగినంత డబ్బు కూడా ఇచ్చేసేవాడు. అయితే ఆ డబ్బుతో ఆమె మంచి మంచి బట్టలు తొడుక్కునేది, బంగారం వేసుకునేది. దాంతో తనకు భర్తకు అనుమానం వచ్చేది. కానీ తను పెద్దగా పట్టించుకోలేకపోయాడు, ఎందుకంటే తనకు ప్రేమ ఉంది తన పైన. అయితే ఒకరోజు తను అలా వెళుతుండగా ఆటో అతను చూశాడు. ఆటోలో వెళుతూ అతను అక్కడ ఉన్న జనాలని ఆటోలో తరలిస్తుండగా అతడు ఆమె వైఫ్, ఆమె ఇష్టపడిన వ్యక్తి ఇద్దరు కూడా వాళ్ళు బైక్లో బుల్లెట్ బైక్ మీద వెళ్తుండగా అతడు చూశాడు. అయితే అతను మెల్లగా అలాగే ఫాలో అయ్యాడు. అయితే వాళ్ళు అక్కడ ఉన్న ఒక ప్రాంతంలో ఓయోకైతే వెళ్ళారు. తనను అలాగే వెంట వెళ్తూ చూశాడు. కళ్ళారా చూసుకొని జీర్ణించుకోలేకపోయాడు తన భర్త సలీం. ఏంటి, నేను ఇంత డబ్బు సంపాదిస్తున్నాను, ఇన్ని విధాలుగా ఫ్యామిలీ పోషిస్తున్నాను, తనకి ఏం తక్కువైందని ఇలా చేసింది అని చాలా ఎమోషనల్ అయ్యాడు. అయితే ఎమోషనల్ అయ్యి అక్కడికక్కడే బయటకు వెళ్ళి జీర్ణించుకోలేక అతను అక్కడ ఒక షాపులో పురుగుల మందు తీసుకొని ఊరు అక్కడ ఉన్న బీహార్ నుంచి బయటి ప్రాంతం పోయి ఒక అడవిలో మందు తాగి చనిపోయాడు. చూశారా ఫ్రెండ్స్, ఇలాంటి సంఘటన ఎంత దారుణంగా ఉంటుందో. ఎందుకంటే తన ఫ్యామిలీ పోషించుకోవడానికి తను ఎంతో కష్టపడి రాత్రి పగలు ఇల్లును గడిపిస్తున్నాడు. కానీ తన భార్య అది అర్థం చేసుకోక డబ్బుని ఆశించి ఇలా ప్రవర్తించి చేసింది. తను తట్టుకోలేక ఈ విధంగా చేశాడు. అయితే ఈ విషయం పట్ల మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. పక్కన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టండి.